అందరికీ నమస్కారం. ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నది పత్తి పంట చూడండి. విత్తనాలు నాటేసి యాభై రోజులైతే అయ్యింది. కంపెనీ పేరు వచ్చేసి Ajeet one five five B G two. ఒకసారి ఇక్కడ మీకు చెట్టు చూపిస్తాను చూడండి. పూలు, అలాగే పూలు చూడండి, పూలు కాయలు చెట్లు అయితే ఈ విధంగా ఉంది. పంట అయితే ఇప్పటికైతే చాలా అంటే చాలా బాగుంది. రెండుసార్లు మందు పిచికారీ చేశాను, రెండుసార్లు ఎరువులు చల్లుకున్నాము, వేసుకున్నాము. అంటే రెండుసార్లు తవ్వకాలు చేశాము. అలాగే రెండు ఎద్దుల ద్వారా గుంటక కూడా కొట్టాము రెండుసార్లు. ఇంకా కాలువలు అయితే చేసి పెట్టాము. మళ్ళీ గుంటక కొట్టేసిన తర్వాత మళ్ళీ కాలువలు తోలుకొని కొంచెము పొటాషు అదేమైనా వేసుకొని వేసుకుంటాము. ఇప్పుడు సుమారుగా అయితే ఆరు ఎకరాలు అయితే పండిస్తున్నాము. ఇది వచ్చేసి పసుపు పంట పండించిన తర్వాత తీసిన తర్వాత పత్తి పంట అయితే పండిస్తున్నాము. దీంట్లో అక్కడ వరి పంట పండించిన తర్వాత అక్కడ కూడా మళ్ళీ పత్తి పంట అయితే పండిస్తున్నాము. చూడండి, అక్కడైతే తవ్వకాలు చేస్తున్నారు. అక్కడైతే చిన్న చెట్లు, అంటే వరి పంట కొంచెం లేట్గా వచ్చింది కదా, ఈ పసుపు పంట ముందు తీసాము. అది కూడా తీసిన తర్వాత మళ్ళీ ఈ అజిత్ కంపెనీ విత్తనాలు తెచ్చుకొని నాటుకున్నాము. సరే, చూ చూశారు కదండి మొత్తము దాని గురించి ఒక ఇన్ఫర్మేషన్ అయితే తెలియజేస్తాను. విత్తనాలు ఒక కొన్ని షార్ట్ వీడియోస్లో కూడా చూడండి. ప్యాకెటు విత్తనాలు ఎంత కమ్మారో, ఎంతకు తీసుకుని వచ్చానో మొత్తము తెలియజేశాను. సరే, ఇప్పుడు మీకు ఇన్ఫర్మేషన్ తెలియజేయడం కోసమే ఈ వీడియోలో అయితే తెలియజేస్తున్నాను. చూడండి, అంటే కాలువలకైతే ఈ విధంగా గడ్డి మందు పిచికారీ చేసిన తర్వాత ఓకేనా, నేనైతే ఈ విధంగా అయితే కాలువలు చేసుకుంటాను అన్నమాట. ముందుగా గడ్డి ఉంటే గడ్డి మందు పిచికారీ చేసేస్తాను. చేసిన తర్వాత చూడండి, చేసిన తర్వాత ఇటు సైడు ఇటు సైడు రెండు పక్కల ఈ పార ద్వారా చెక్కేస్తాను అన్నమాట. ఇటు సైడు ఇటు సైడు తీసేసిన తర్వాత ఇక్కడ ఇన్ఫర్మేషన్ ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి దంత అయితే తయారు చేయించుకోండి. చూశారు కదండి, ఇలాంటి దంత అయితే తయారు చేయించుకోండి. గడ్డి ఏరుకున్న దానికైతే చాలా అంటే చాలా సులభంగా ఉంటుంది. అక్కడి నుండి ఇక్కడ ఏరుకొని ఇక్కడ కుప్ప వేసాను చూడండి, ఒకసారి గమనించండి. అలాగే ఇక్కడ నుండి కూడా ఇక్కడ నుండి ఇక్కడికి వచ్చేసి మొత్తం ఏరేసిన తర్వాత ఇక్కడైతే కుప్ప పెట్టాను. చూసారా? ఎందుకంటే మనం అందరము ఇలాంటి దంత అంటే చాలా సులభంగా ఉంటుంది. చేతుల ద్వారా తీసుకుంటూ తీసుకుంటూ మళ్ళా అలాగే గడ్డి అయితే ఉండిపోతుంది. మళ్ళా గడ్డి అంటే ఇప్పుడు మట్టి ఉంది కదా, ఈ మట్టి వచ్చేసి ఒక సైడు ఎటు పక్క దుబ్బేయాలనుకుంటే అటు పక్క దుబ్బేస్తాను పార ద్వారా. చాలామంది ఏం చేస్తారంటే గడ్డి అలాగే పెట్టేసి దుబ్బేస్తారన్నమాట ఏరకుండా. మళ్ళా అయితే గడ్డి త్వరగా వచ్చేస్తుంది అన్నమాట. దానికోసమే ఈ విధంగా ఇలాంటి దంత తీసుకొని ఎత్తేసిన తర్వాత ఈ విధంగా కుప్ప చేసుకొని ఎత్తేసిన తర్వాత అక్కడక్కడ కుప్పలో అయితే వేసేయాలన్నమాట. అలాగే దీంట్లో కూడా చూడండి, ఈ పత్తి పంటలు అయితే ఇలాంటి బాజీ అంటాము. అంటే ఇక్కడ ఏమంటారో దీనికి పేరు ఏమంటారో తెలుగులో నాకు రావడం లేదు. చూడండి, బాజీ అంటారు దీనికైతే మా భాషలో అయితే, ఉర్దూలో అయితే. చూశారు కదండి, ఇది చాలా అంటే చాలా ఇబ్బంది కలిగిస్తుంది అన్నమాట. మొత్తము తీసేయాలన్నమాట. ఈ ఇలాంటి ఒక్క ముక్క కూడా పెట్టకూడదు అన్నమాట. ఎందుకంటే ఇప్పుడు సుమారుగా రెండు వారాలు అయిపోయిందో అయిపోయిన తర్వాత కూడా చూడండి ఇలా ఈ విధంగానే బతికే ఉంది. చూడండి, అలాగా బతికేస్తుంది అన్నమాట. ఇది సావదు, దీనికైతే సావు అయితే ఉండదు. దానికోసమే ఎత్తేయాలన్నమాట. ఎత్తేసి పారేయాల. ఈ విధంగా ఇలాంటి దంత తయారు చేయించుకోండి. తయారు చేయించుకొని ఈ విధంగా కుప్పలు చేసేసిన తర్వాత మళ్ళీ ఆ గడ్డి మొత్తము ఈ విధంగా గెట్లు ఉంది కదా, గెట్ల మీద వేసేసేయండి. చాలా అంటే చాలా శుభ్రంగా ఉంటుంది. చూసారు కదండి, ముందుగా గడ్డి మందు అయితే పిచికారీ చేసుకొని ఈ గడ్డి మందులో ఒకసారి ఎటువంటి గడ్డి మందులు అయితే ఒకసారి గమనించండి మీరు. నేను ఎమర్జెన్సీ అలాగే గ్లైఫోసెట్ అలాగే దాంట్లో ఇంకొక మందు ఉంటుందన్నమాట, ఆ చిన్న షీషా, అది కూడా మూడు కలుపుకొని మందు అయితే పిచికారీ చేశాను. అంటే చాలా రెండే రెండు రోజులకు చనిపోతుంది, ఎమర్జెన్సీ మందు కలుపుతాను కాబట్టి. చూశారు కదండి, ఇలాంటి దంత తయారు చేయించుకొని మీరైతే ఈ విధంగా కుప్పలు వేసుకొని పక్కన పెట్టేసి కాల్చేయండి. ఆ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే ఎండలు అయితే దంచి కొడుతున్నాయి, చాలా అంటే చాలా ఎక్కువ ఉంటాయి ఎండలు. ఇంకా చూసుకొని చేసుకోవాలి మనము. ఇక కాలువ ఎందుకు చేసుకుంటారంటే ఇంకా నీళ్ళు పెట్టుకోవాలి కదా, అలాగే దానికోసమే చేసుకుంటున్నాను. చూడండి, అది కూడా చిన్న చెట్లు అయితే ఉన్నాయి, అటు సైడు తవ్వకాలు అయితే చేస్తున్నారు. ఓకే అండి, చూశారు కదండి, పసుపు పంట తర్వాత ఇది మళ్ళా వరి పంట పండించిన తర్వాత దాంట్లో వచ్చేసి జీలక పంట పండించుకొని మళ్ళీ వరి పంట అయితే పండిస్తాము. సౌడు భూములు అయితే మంచి నేలలు అయితే పత్తి పంట అయితే పండిస్తున్నాము. ఓకే అండి, బాయ్. నెక్స్ట్ వీడియోలో అయితే కలుస్తాను. ఇలాంటి దంతా ప్రతి ఒక్కరు కూడా ఇలాంటిదంతే ప్రతి ఒక్కరు కూడా తయారు చేయించుకోండి. చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుంది. వరి గడ్డి అంటే వరి కోసిన తర్వాత, వరి కోత మిషన్ కోసిన తర్వాత వరి గడ్డి కుప్పలు వేసుకున్న దానికి కూడా చాలా ఉపయోగ ఉపయోగపడుతుంది. పసుపు కళ్ళల్లో కూడా ఉపయోగపడుతుంది. చాలా రకాలుగా ఈ దంత అయితే చాలా రకాలుగా ఉపయోగపడుతుంది. దానికోసమే మా ఒక రైతు తయారు చేయించుకుని వచ్చారు కాబట్టి ఆయన ద్వారా ఆయన కాడ మేము చూశాం కాబట్టి బాగా ఉపయోగపడుతుంది అని చెప్పి దానికోసమే మళ్ళీ ఇలాంటివి అయితే తయారు చేయించుకుని వచ్చినాం మేము కూడా. చూశారు కదండి. బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. ఇంకా చేసుకోవాలి ఈ పని, కాలువలు చేసుకొని రెడీ శుభ్రంగా పెట్టుకోవాలి. బాయ్ అండి. చూశారు కదండి, పత్తి పంట అయితే ఈ విధంగా చాలా అంటే చాలా బాగుంది. ఓకే అండి, బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుస్తాను.